వర్షాలు పడలేదు అని తిరుమల గుడి మూసేశారు అని మీకు తెలుసా? పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తిరుమలలో వర్షం పడకపోవడంతో కరువు వల్ల గుడిని కొన్ని రోజులు మూసివేశారు. అప్పుడు గుడి ప్రధాన పూజారి అయిన ప్రసాద్ గారు వరుణదేవుడికి పూజ చేస్తే మనకు వర్షాలు పడతాయి అని అందరికీ చెబుతాడు. అందరూ అంగీకరించి వరుణ పూజ చేయడానికి ఒక ముహూర్తం పెట్టారు. ఈ పూజ కోసం ఎక్కడెక్కడి నుండో ఎంతో మంది గొప్ప గొప్ప పండితులను పిలిచారు. కానీ ఆ పండితులు ఆ రోజు అక్కడికి చేరుకోలేకపోయారు. దీంతో ప్రసాద్ గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే వెంకటేశ్వర స్వామి వైపు చూసి మనస్ఫూర్తిగా దండం పెట్టి ఏదో ఒక సంకేతం ఇవ్వమని వేడుకుంటాడు. అదే రోజు రాత్రి అందరూ నిద్రపోతున్నప్పుడు హఠాత్తుగా గుడిలోని అన్ని గంటలు వాటి అంతటా అవే పెద్ద పెద్ద శబ్దాలతో వినపడతాయి. అదే సంకేతంగా తీసుకొని మరుసటి రోజే వరుణ దేవుడికి యజ్ఞం చేయడం మొదలు పెట్టారు. మూడు రోజులు ఆగకుండా యజ్ఞం చేస్తూనే ఉన్నారు. కానీ ఒక్క చుక్క కూడా వర్షం పడలేదు. దీంతో నిరాశ చెంది యజ్ఞం కూడా ఆపివేశారు. కానీ వెంటనే మేఘాలు లేకున్నా కూడా అకస్మాత్తుగా భారీగా ఉరుములు మెరుపులు వచ్చి వర్షాలు కూడా భారీగా పడ్డాయి. గోవిందా గో.